మన విశ్వాస యాత్రలో ఉన్నాం. మన ప్రభు మనకు తోడుగా ఉన్నాడు. విశ్వాసం ద్వారానే మనం రక్షించబడ్డాం. విశ్వాసం ద్వారానే మనం నీతిమంతులుగా చేయబడ్డాం. విశ్వాసం ద్వారానే దేవుని పిల్లలుగా రూపాంతరం చెందాం. విశ్వాసం ద్వారానే రక్షణ పొందాం. విశ్వాసం ద్వారానే పరలోక రాజ్యానికి మనం వెళ్ళబోతూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. అంతేకాదు, మీ స్వస్థతల విషయంలో ప్రభు నమ్మాలి. మీకున్న ఫైనాన్షియల్ పరిస్థితులను దేవుడు మెరుగుపరిచేవాడని నమ్మాలి. ఈ రోజు నువ్వు ఒకవేళ రుణ బాధల్లో ఉన్నావా, ఒకవేళ రుణ బాధల్లో ఉన్నావా, అనారోగ్యం నిన్ను ఏలుబడి చేస్తుందా, సమస్యల వలయంలో చిక్కుబడి ఉన్నావా, ఎలాంటి భయంకరమైన సమస్యలు నీవు ఉన్నా, ఎంత భయంకరమైన మానసికమైన ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నా, నా పరిస్థితులను మార్చగలిగే దేవుడు నాకు తోడుగా ఉన్నాడనే విశ్వాసం నీకు ఉండాలి. హల్లెలూయా. నీ కుటుంబాన్ని మార్చగలిగే దేవుడు, నిన్ను కాపాడే దేవుడు, నిన్ను ఆదరించే దేవుడు, నిన్ను బలపరిచే దేవుడు. ఒకరి తల్లి అయినా అతను మరుస్తుందేమో గాని నేను నిన్ను మరవనని సెలవిచ్చిన దేవుడు. పర్వతాలు తొలగిపోయినా, మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదని సెలవిచ్చిన దేవుడు. అలాంటి దేవుని మనం కలిగి ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. నా జీవితంలో నా తల్లిదండ్రులు కోల్పోయిన ప్రియమైన వారలారా, 22 సంవత్సరాలు సుమారుగా ఒంటరి జీవితం జీవించాను. నేనైతే నా దేవుని నమ్మాను. నా బ్రతుకులో దేవుడే కార్యాలు చేస్తాడని నమ్మాను. జీరో స్టాండర్డ్, జీరో స్థితికి వెళ్ళిపోతే మరలా దేవుడు అద్భుతంగా తిరిగి లేవనెత్తాడు. ఈరోజు ఒక రూపునిచ్చాడు, ఈరోజు ఒక జనాంగాన్ని ఇచ్చాడు, ఈరోజు పరిస్థితులన్నీ దేవుడు మార్చాడు. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. నేను కలిగి ఉన్న దేవుడే ఈ రాత్రి మీరు కలిగి ఉన్న దేవుడు. నా దేవుడే మీ దేవుడు, మీ దేవుడే నా దేవుడు. ఆ దేవుడే జీవము కలిగిన యెహోవా. ఆయనే 2000 సంవత్సరాల క్రితం నరావతారిగా ఈ భూమి మీదకి వచ్చి మనుషుల పాపముల కొరకు ఆ కల్వరి సిలువలో రక్తమంతా ధారపోసి, సిలువలో దారుణాలుగా రక్తమంతా కార్చి, మనుషులందరూ పాపాల కొరకు సిలువలో మరణించి సమాధిలో పెట్టబడి మూడవ దినమున మృత్యువును ఓడించి తిరిగి లేచిన మహిమ గల దేవుడే ఈరోజు మన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన పరిస్థితులను మార్చే దేవుని మనం కలిగి ఉన్నాం. విశ్వాసంతో ప్రభు వైపు చూడండి. పరిస్థితులను మార్చే దేవుడు మన దేవుడు. మనకంటే బలవంతులు ఉన్నారని, సమస్య పెద్దగా ఉన్నదని చూడడం కాదు, నువ్వు దేవుని దృక్కోణంలో చూడాలి. ఆ దావీదు అనే వ్యక్తి గొల్యాతును అయ్యో ఎంత పెద్దవాడే అని అనుకోలేదు. యెహోవా నామమున బయలుదేరు, దేవుడే నీకు విజయాన్ని ఇచ్చేవాడు. ఈరోజు నీ ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నావా? కుటుంబంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయా? నీ ఇంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయా? ఒక్కటే, అయ్యా నా కుటుంబంలో పరిస్థితులు మార్చగలిగే దేవుడు అనే విశ్వాసంతో నీవు ఉండు. దేవుడు నీ పట్ల కార్యాలు చేస్తాడు.